నువ్వేమనుకుంటున్నావు నీలాంటి అందమైన అమ్మాయి పక్కనే ఉంటే ఇంక అనుకోవడానికి ఏముంది ఎప్పుడు పడితే అప్పుడు ఇలా రమ్మంటాం ఏమైనా బాగుందా మూడ్ వచ్చినప్పుడు రావాలి కానీ నేను ముసుగుదాన్ని పడుకున్నప్పుడు కాదు మూడు రావాల్సింది నాకు నీ కాదు నన్ను ప్రశ్నించే వాళ్ళన్నా ఎదురు చెప్పే వాళ్ళన్నా నాకు నచ్చదు నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అర్థం చేసుకున్నాను కాబట్టి నన్ను నీకు అర్పించుకున్నాను Thank you. ఇది రాహుల్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సిడి సార్ ఏం చూస్తున్నావు మధుమతి వచ్చింది ప్రతిసారి మధుమతి ఇక్కడ ఉంటుందని నీ అనుమానమా చూడు చూడు ఉందేమో చూడు ఇక్కడ చూడు లేదు కదా అక్కడ కూడా చూద్దరా ఇందులో కూడా చూడు లేదా కావాలంటే బాత్రూమ్ లో కూడా చూడు కాదా బాత్రూమ్ బెడ్రూమ్ చూపించి చూపిస్తాడేంటి చూసుకోనో నాకేం తెలియదు అవునవును ఎప్పుడు మీకేం తెలియదు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు

నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు తల్లొప్పిగా ఉంటే టాబ్లెట్ కోసం వెళ్ళాను మెడికల్ షాప్ బంద్ అయి ఉంది అవును మీరేంటి ఇంత ఆలస్యంగా పైగా ఆటోలో వచ్చారు ఆఫీస్ లో లేట్ అయింది పైగా సిటీ బస్ కూడా ఏమి దొరకలేదు అందుకే ఆటో పద ఇంటికి ఎప్పుడు రాలేదు ప్రియా ఏమనుకుంటుంది రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన నా మీదేమీ డౌట్ వచ్చిండదు కదా ఏమో బాస్ చూపు నా ఎప్పుడు పడుతుందో ఏంటో మధుమతి నీవక్కడా నేనిక్కడ రా మధుమతి నిజంగా నేను నమ్మలేకపోతున్నాను ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా ఇక ఆగలేకపోయాను అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెప్పుతున్నాను మై డియర్ మధుమతి అయితే నేను నేను ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే ఈ సీటు నీదే ఈ ఆఫీస్ కి బాసువు నువ్వే నేను బాస్ ని ఐఎమ్ ద బాస్ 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 మధుమతి ఎస్ బాస్ ఏంటలా చూస్తున్నావు కమ్యా కమింగ్ బాస్ థ్యాంక్ యూ బాస్ నల్లటి కాఫీతో నీ ఒళ్ళు నల్లగా అయిపోతుంది తెల్లటి పాలి తీసి కష్ట తాగే కాఫీ ఎవరా సార్ బాక్స్ పిలిచినారు ఇది టేబుల్ మీద పెట్టాయి సార్ పిలిచారట ఏంటి ఈ మధ్య ఆఫీస్ లో సరిగా ఉండడం లేదు అది అంజలి గారు అంజలి అంజలి ఐఎమ్ యువర్ బాస్ నాట్ అంజలి యు నో మీరు చెప్పారు కాబట్టి లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి వర్కర్ని కాదు కదా చెప్తాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా జరగదు గుడ్ ఆఫీస్ హలో బాబాయ్ అక్కడ రాహుల్ ఉన్నాడా అవునమ్మా ఉన్నాడు అర్జెంట్ గా ని నా దగ్గరికి పంపించండి అది అది కాదు ఇది కాదు అర్జెంట్ పంపించండి అలాగే అంజలి పిలుస్తుంది అరగంటలో అక్కడ ఉండాలంట సారీ సార్ నేను వెళ్ళను వెళ్ళవా అర్థమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను బాబు నువ్వు అలా అన్నకు అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది ప్లీజ్ వెళ్ళు మరి ఇంతకు ముందే అన్ననయ్యా ఇంకెప్పుడు అలా అన్నను వెళ్ళు మీరు ఇంతగా బతమతున్నారు కాబట్టి వెళ్తాను రాహుల్ సార్ నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు ఓకే సార్ వెరీ సిన్సియర్ పర్సన్